సదాశివం మానవ లేదా జీవుల పుట్టుక క్రమంలో ఆరవ మెట్టు సదాశివం. Param, శివం, శక్తి, నాదం, బిందువు. తదుపరి జన్మ మార్గంలో సదాశివుడు క్రమంలో ఆరవ భాగంగా ఉంటాడు. సదాశివం హిందూ మతం యొక్క సిద్ధాంత సాంప్రదాయాలలో సర్వోన్నతమైనది మరియు పంచభూతాలు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు కన్నా ముందువాడు, సనాతనుడు. సదాశివం అనగా శక్తి కలవాడు, సూక్ష్మమైన సంపూర్ణమైన సర్వశక్తిమంతుడు మరియు ప్రకాశవంతమైన వాడు. శివుని రూపంగా భావించాలి. సదాశివుడు ఐదు ముఖాలతో అనగా ఈశాన, తత్పురుష, వామదేవ, అఘోర మరియు సత్యోజాత అని పిలుస్తారు. ఇతని భార్య గాయత్రీదేవి. ఇతని ఐదు అంశాలు బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరుడు మరియు సదాశివుడు. వీరిని పంచబ్రహ్మలు అంటారు. సదాశివుడునే అత్యున్నత సర్వోన్నత పాలకుడు అని కూడా అంటారు. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.